ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ సరదా అయినటువంటి, కల్పితపూరితమైనటువంటి, మనకి తెలియని విషయాన్ని తెలియజేసేటటువంటి కథను వివరించాలనుకుంటున్నాను. మరి కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ Jami Subodha మంచి బోధ, ఇది ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు, తల్లిదండ్రులకు అతి ముఖ్యమైన ఛానల్గా చెప్పొచ్చు. మరి ఈ ఛానల్లో చాలా మొత్తం మీ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసే విధంగా, మీ అందరినీ కూడా ఒక్కొక్కసారి ఆసక్తికరంగా ఆనందాన్ని కలిగించే విధంగా Jami Subodha ప్రయత్నం చేస్తుంది. మనం మొదటిసారిగా చూస్తే మన ఛానల్ జామీ సుబోధను తప్ప తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథను చివరి వరకు విని నచ్చితే లైక్, షేర్ మర్చిపోకండి. మరి మన ఛానల్ ఇంకా ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలంటే మీ అందరి సహకారం చాలా అవసరం. ఇప్పటికీ మన సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నాయండి, ఐదు వందలు కూడా లేవు. నా లక్ష్యం వెయ్యి. ఎందుకంటే గతంలో జామీ మల్టీ టాలెంట్కి సుమారు నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకా మీరు అందులో ఉన్నారేమోనని చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పనిసరిగా మీరు ఈ కొత్త ఛానల్ యూత్కి, అదేవిధంగా ఈ స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ ఉపయోగపడే ఛానల్. మరి దీన్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాచింగ్ అవర్స్ని పెంచాలండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి విని ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. మరి కథలోకి వెళ్దామా? మరి ఒక అడవిలో పులి ఉందండి, ఒక పులి. మరి సింహం లేని సమయంలో పులే కదా ఆ అడవికి రాజు. సింహాలు లేనప్పుడు పులిలే కదా రాజు. మరి ఆ పులి చాలా బలంగా ఉన్నప్పటికీ దానిలో మంద గమనం ఎక్కువగా ఉంది. నెమ్మదిగా నడిచేది, నెమ్మదిగా ఎగిరేది, నెమ్మదిగా దూకేది, అంతా నెమ్మది నెమ్మది నెమ్మది, బద్ధకం విపరీతంగా ఉండేది. అందువల్ల ఆ పులిని ఆ అడవిలో జంతువులన్నీ ఆట పట్టించేవి. ఇలా ఏదో మనం పిల్లల్ని ఒక్కోసారి ఆడుతుంటారు కదా, ఇలా ముట్టుకొని ఇలా వెళ్ళిపోయి, ముట్టుకొని వెళ్ళిపోయి అలా వెటకారం చేసేవి. ఈ పులికి చాలా అవమానంగా ఉండేది. అయ్యో, నేను ఇంత బలంగా ఉన్నాను కానీ ఒక్క జంతువు కూడా నాకు దొరకట్లేదు, ఆకలేసేస్తుంది అని రోజు నకనకలాడిపోతూ ఉండేది.
కానీ ఎలా ఏం చెయ్యాలి, ఒక్క జంతువు కూడా దొరకట్లేదు అని అనుకునే సమయంలో దానికి పిల్లి కంటపడింది. అప్పుడు అడవుల్లో ఉండేవి కదండి పిల్లులు, ఇప్పుడంటే మనకి మనతో పాటు సహజీవనం చేస్తున్నాయి. మరి ఎందుకు చేస్తున్నాయి అనేది కూడా ఈ కథలో భాగమే. పిల్లులు ఎందుకు అడవుల నుంచి మన జనవాసానికి ఎలా వచ్చింది అనేది కూడా ఇందులో కథలో భాగమే కాబట్టి అది కూడా వినండి. ఎప్పుడైతే ఆ పిల్లి చాలా హుషారుగా పాదరసంలాగా చక్ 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 చక్మని అన్ని పనులు చేసుకునేది, చెట్టు ఎక్కిపోతుండేది, దుమ్కేసేది, చాలా స్పీడ్గా ఎక్కడికైనా వెళ్తూ ఉండేది, చాలా నైపుణ్యంగా ప్రవర్తిస్తుండేది, చప్పుడు లేకుండా వెళ్ళేది. అసలు దాని వేట చూస్తుంటే మైమర్చి మతిపోయేదనమాట పులికి. ఇప్పుడు పిల్లి మన జాతే కదా, ఒక విధంగా నాలాగే ఉంటుంది కదా, మరి ఆ పిల్లిని మనం సఖ్యం చేసుకొని దానితో స్నేహంగా నటిస్తూ దాని దగ్గర ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను నేర్చుకొని తర్వాత మట్టు పెట్టేస్తే ఎలా ఉంటుంది అని అనుకొని చక్కగా నటిస్తూ పిల్లి మామ పిల్లి మామ అని పిలిచింది. దూరం నుంచి, ఏంటల్లుడు ఏమిటి సంగతులు, ఎప్పుడు లేదు నన్ను పిలుస్తున్నావు, ఆకలి బాగా వేస్తుందా, నన్ను గొటకాయి స్వాహా చెయ్యాలనుకుంటున్నావా, అయ్యి బాబు నీకు నేను దొరకను కదా. అదేం లేదు మామ, నాకు ఆకలి ఏముందలే, ఒక జంతువు చాలు నాకు కావాలంటే. కాకపోతే నువ్వు చాలా చురుకుగా వేటాడుతున్నావు, దేన్నైనా చాలా చురుకుగా దుముకుతున్నావు, చాలా చురుకుగా ఎక్కడికైనా వెళ్ళిపోతున్నావు, మరి నేను అలా వెళ్ళలేకపోతున్నాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను ఈ రోజు నుంచి నీకు శిష్యుణ్ణి, నాకు నేర్పవా? కోరిండి వచ్చే శిష్యుడిను, మరి శిష్యుణ్ణి స్వీకరించి ఆ విద్యలన్నీ నేర్పు, నీ పుణ్యం కట్టుకుంటాను, గురువు గారిని ఎప్పుడు మరిచిపోను అంటారు. వెంటనే ఆ పిల్లి, అవునా, గురువుని మింగిన శిష్యు గురువుని మింగిన శిష్యురాలు అవుతాయేమో, మరి అలాంటి శిష్యులకి పాఠాలు బోధించకూడదు కదా, గురువులకే పంగనామాలు పెడతావేమో. ఇప్పుడు చాలామంది కూడా మనుషుల్లో కూడా గురువులకి పంగనామాలు పెడుతున్నారు కదా, నువ్వు కూడా అలా పెడతావేమో అని ఇలా అనేటప్పటికీ, అయ్యయ్యో మామ ఎంత మాట, గురువుకి పంగనామాలు పెడితే పుట్టగతులు ఉంటాయా, అలా చేస్తే వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా, నష్టపోరా అని ఇలా శతపథాలు చెప్పి బ్రతిమలాడించుకొని నీలాంటి వేటగాడు ఎవరూ లేరని కొంచెం హైపిచ్చి అతిశయోక్తులు పలికి మొత్తం మీద బుట్టలో వేసుకుంటుందన్నమాట. ఆ పిల్లి పొంగిపోయి ఇక పులిని శిష్యుడిగా స్వీకరించడానికి ఒప్పుకుంది. శిష్యుడిగా స్వీకరిస్తూ అన్ని విద్యలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజుకొకటి అలా అలా నేర్పుతుంది. ఎలా దుమకాలి, దుమికేటప్పుడు కాళ్ళు ఎలా పెట్టాలి, ఎలా చప్పుడు లేకుండా వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఆ చప్పుడు రాకుండా ఎలా ఉండాలి, ఏ విధంగా జంతువు వచ్చేటప్పుడు ఆ వేగాన్ని ఎలా పెంచాలి, ఇలా ప్రతీది ప్రతీది కూడా కొన్ని రోజులలో మొత్తం పులికి అన్ని విషయాలు చెప్పేసింది. పులి కూడా తన తను పరీక్షించుకుని గతంలో కంటే చాలా యాక్టివ్గా చాలా స్పీడ్గా ఉంది. ఓహో చాలా బాగుంది, ఇప్పుడు ఏ జంతువు నేను చిటికలో పట్టేస్తాను అని అనుకుందన్నమాట. వెంటనే అల్లుడు ఇక నేను నీకు చెప్పవలసినవన్నీ చెప్పేశాను, అన్ని విద్యలు క్షుణ్ణంగా వచ్చేసాయి, మరి ఇక నీ డ్యూటీ నువ్వు ప్రవ నీ డ్యూటీ నువ్వు చేసుకో. మరి మనిద్దరం ఎప్పుడూ కూడా గురు శిష్యుల్లో ఉంటాం కదా, ఈ గురువుని ఎప్పుడూ కూడా ఆరాధిస్తావు కదా అంటాడు. అదేంటి మామ అలా అంటున్నావు, గురువు ఎప్పుడు గురువే కదా, గురువుని మర్చిపోతే ఇంకేముంది, నాకు అన్నీ వచ్చి అంటున్నా కాబట్టి నేను ఒకసారి పరీక్షించుకోవాలి, నిజంగా అలా చేయగలుగుతాను లేదా అని అంటూ మనసులో అనుకుందట. అన్ని జంతువుల్ని రుచి చూశాను, కానీ ఈ పిల్లిని మాత్రం రుచి చూడలేదు. అసలు పిల్ల మంచి బూస్ట్ లాగా ఏం తింటుంది ఏంటో, బొగ్గల ఎలా ఉండి మంచి కొవ్వు పట్టి బలంగా ఉంది, దీన్ని ఒక్కసారి గుటకేస్తామనుకో మంచి రుచిగా ఉంటుంది అని అనుకుంటుంది అన్నమాట. ఎప్పుడైతే అది మనసులో అలా అనుకుంటుందో, పిల్లి పులి కంటే చాలా తెలివైంది, చాలా చురుకుగా ఉంటుంది కాబట్టి అది కూడా మనసులో ఓహో ఇది గురువిని మింగిన శిష్యుల్లా తయారవుతుంది, నాకే ఏదో టోపీ వేద్దామని ప్రయత్నం చేస్తుంది, నాకు నన్ను ఇక్కడ వేసేద్దామని ఆలోచనలో ఉంది, దీన్ని తప్పించుకోవాలి అని తనతో అది అలా ప్రవర్తించినట్టు కాకుండా ఏదో మామూలుగా ఉంటున్నట్టు, ఏంటల్లుడు ఏమిటి సంగతులు, మరి ఇంకా వేటకి సిద్ధమవు, నీ యొక్క ప్రతాపం చూపెట్టు, ఈ గురువును మాత్రం మర్చిపోకు అంటే అదే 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 అనుకుంటున్నాను అని ఒక్కసారి పరీక్షిస్తాను అని అటు ఇటు చూసి ఏంటి ఒక్క జంతువు లేదు అంటూ పిల్లి మీద దుముకుపోతాడు. ఎప్పుడైతే పిల్లి ముందుగా ఆలోచించిందో, ఏదో రోజు ఇలా ఆపద వస్తుందని ఆలోచించిందో, ఒక్క దుముకికే చెట్టెక్కేసింది. వెంటనే పులి కూడా చాలా వేగంగా చెట్టు ఎక్కిపోయింది, టక్కమని కింద పడిపోయింది. ఎందుకు? అన్ని విద్యలు నేర్పింది, దుమ్ముకడం నేర్పింది, నెమ్మదిగా చప్పుడు లేకుండా వెళ్ళడం నేర్పింది, వేట ఎలా ఆడాలో నేర్పింది, ఎంత చాకచక్యంగా ఉండాలో నేర్పింది, ఎక్కడ ఎంత లోయలున్నా ఎలా దుమికాలి, ఎలా దూకాలి, ఇలా అన్నీ కూడా నేర్పడం జరిగింది. కానీ చెట్టు ఎక్కడ మాత్రం నేర్పలేదు. ఎందుకు నేర్పలేదంటారు? ఎప్పుడైనా తనకు ఆపద వస్తే పుట్టుక్కును చెట్టెక్కి చెట్టెక్కి కూర్చుందాం, ఈ పిల్లి బాధ నుంచి పులి బాధ నుంచి తప్పించుకుందామని అదే పని చేసింది. వెంటనే ఈ పులి ఆ చెట్టుని తన గోళ్ళతో రెక్కిస్తుంటుంది, ఎక్కలేకపోతే రెక్కిస్తుంటుంది, కొంతవరకు ఎక్కడో కింద పడిపోడు, ఎక్కడో కింద పడిపోడు. రే మల్లుడు, ఓకే మామ, అల్లుడు కాదు మామ, మామా నువ్వు భలే రుచిగా ఉంటావు, అన్ని జంతువుల్ని చూసేసాను నేను, నిన్ను మాత్రమే చూడలేదు, ఒక్కసారి దిగు, నీ రుచి చూడాలి అంటది. అందుకే కదా అల్లుడు నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు కాబట్టి నీ నుంచి తప్పించుకోవాలంటే అన్నీ నేర్పా నేర్పాను కానీ చెట్టు ఎక్కడం నేర్పలేదు. గురువు ఎప్పుడైనా అలా చెయ్యొచ్చా? శిష్యుడికి మొత్తం నేర్పాలి కదా. అవునవునవును, అన్నీ నేర్పితే నా పని అయిపోయి ఉండేది. ఇప్పుడు శిష్యులు కూడా అలాగే తయారయ్యారు. అలా ఉంది నీ పరిస్థితి. కాబట్టి నీకు నేను దొరకనక అంటారన్నమాట. ఆహా, దొరకకపోతే ఎన్నాళ్ళు చెట్టు మీద ఉంటావో చూస్తాను. మీరంగా చెట్టు దిగవా, ఆకలితో అక్కడే ఉంటావా? చెట్టు దిగాలి, గుటుక్కును మింగాలి ఆ అంటదన్నమాట. వెంటనే పిల్లి, అయ్య బాబోయ్, సరిగ్గా ఇదేంట్రా బాబు, దీనికి వేగంగా వేగంగా వేటాడి విద్య నేర్పేశాను. నేను తల తల అదే కొరివితో తల గోక్కున్నట్టుంది నా పరిస్థితి. ఎలాగైనా ఈ పులి నుంచి తప్పించుకోవాలి. కిందకి దిగానా ఏ క్షణాల్లో దూకుతుందో నాకు తెలియదు, ఏ పొదల నుంచి వస్తుందో కూడా తెలియదు. అయ్యే బాబో, ఈ పులి కంట పడకూడదు అంటూ నెమ్మదిగా ఆ చెట్టు నుంచి ఆ చెట్టు నుంచి ఆ చెట్టు నుంచి అలా దుమికి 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 జనవాసంలోకి వచ్చేస్తుంది. అక్కడి నుంచి అంటూ జనాల మధ్యకి రావడం, జనాల్ని విసిగిస్తున్న ఎలుకల్ని పట్టి వేటాడి తినడం, ఆ విధంగా మనిషికి పెంపుడు జంతువుగా మారడం కూడా జరిగింది. చూసారా, ఒకప్పుడు అడవుల్లో ఉన్న పిల్లి ఈరోజు జనవాసంలోకి ఎలా వచ్చిందో కల్పిత కథ అవ్వచ్చు, కానీ వాస్తవమేమో, అలా జరిగిందేమో అని అనుకోవచ్చు. ఏది ఏమైనా మీ ఇష్టం. ఎలా ఉందండి ఈ యొక్క గురువు గారైనటువంటి పిల్లికి శిష్యుడైనటువంటి పులి? నిజంగా పులి పులికి పిల్లి గురువండోయ్ గురు గురువే. కాబట్టి ఈ గురు శిష్యుల కథ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేస్తారని, అందరికీ షేర్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.